సోదరులమంతా కలిసి ఇక్కడ గార్లదిన్నెలో ఏమాత్రము ముస్లిం సోదరులకు ఫంక్షన్ హాల్ లేదు. పేద ప్రజలకు ఏమాత్రము ఎక్కడన్నా ఏదైనా కార్యక్రమాలు చేసుకునేదానికి లేదు.
Mandal surveyor.
కాబట్టి మనం ఈ గ్రామ సభలో కలెక్టర్ ఆధ్వర్యంలో మేమందరము ముస్లిం సోదరులు మాట్లాడుతూ మా మేమంతా అర్జీ ఇచ్చాము. కాబట్టి దయించి కలెక్టర్ సార్ గారు, మండల ఆఫీసర్ గారు, ఎండిఓ గారు మీరందరూ కలిసి మా పేద ముస్లింల సోదరులకు మా తరపున మాకు ఒక ఎక్కడైనా కూడా స్థలం చూపించగలరని చెప్పేసి షాదీఖానా కోసము కేటాయించాలని మేమందరము ప్రార్థించున్నాము.
కలెక్టర్ గారు ఏం చెప్పారు?
కలెక్టర్ గారు మేము అప్లికేషన్ అర్జీ ఇచ్చాము. మా ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి చెప్పినారు. వాళ్ళు వాళ్ళ ఈ దీనిలో మరి ఇది చేస్తామని చెప్పారు.
షాదీ ఖానా కోసం కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారు. గతంలో ఎప్పుడైనా ఇలా అర్జీ ఇచ్చారు?
ఆ గతంలో ఇచ్చాము మేడం గారికి, ఎమ్మెల్యే మేడం గారికి కూడా ఇచ్చాము. కలెక్టర్ సమస్య ఉంది కదా, అప్పుడు మాట్లాడితే కలెక్టర్ వాళ్ళకు అందరికీ విచారిస్తామని.
మాకు గార్లదిన్నె మండల ఏరియాలో చాలా పెద్ద మండలం. మాకు మాకు ముస్లిమ్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలన్నా చాలా కష్టంగా ఉంది. వాళ్ళు జీవితం గడిపేది కష్టంగా ఉంది.
నీ నెంబర్ కూడా లేదు నా దగ్గర.
కాబట్టి దయ ఉంచి మాకు గార్లదిన్నె ముస్లిమ్స్కి మాకు ఫంక్షన్ హాల్కి
మేము పెట్టుకుంటాం. నువ్వు ఏంటి పెట్టుకుంటావే? మేము పెట్టుకున్నాం బ్రహ్మాండంగా.
ఆయన ఆర్టీఐ గణేష్ అని ఈడే.
ఎక్కడన్నా స్థలం చూపిస్తూ మాకు బీద వాళ్ళకు, పల్లెల్లో ఉండే వాళ్ళకందరికీ
ఆదినారాయణ.
ప్రజా ప్రజా గార్లదిన్నె ఫ్రెండ్
ఫంక్షన్ ఫంక్షన్ నేను కూడా కలెక్టర్ గారికి మీ ఆఫీస్.
ఇంత దూరం ఉంటే.